Audio Jungle.
B R nine T V devotional ఛానల్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరానికి ఇక్కడ పలుకుతూ కొత్త సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. పేర్లోనే ఉన్నట్టు శ్రీ విశ్వావసు అంటే అర్థం శ్రీ అనగా సిరి, లక్ష్మి, ధనం మరియు ఐశ్వర్యం అని సూచిస్తుంది. విశ్వావసు అంటే విశ్వం మొత్తం సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ పదంలోనే మనకు కనిపిస్తుంది. ఈ సందర్భంగా శ్రీ విశ్వావసు సంవత్సరంలో మన తెలుగువారందరం ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని బీఆర్ నైన్ టీవీ ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని ఉగాది సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తుంది.